నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు శ్మశాన చేతబడి అలాగే శత్రువు నాశనం మన శత్రువులు ఎవరైతే ఉంటారో మనల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతుంటారు మన నాశనాన్ని కోరుకుంటారు మనల్ని నాశనం చేయడానికి నిన్ను ప్రయోగాలు చేస్తుంటారు చేసి మనల్ని ఇబ్బంది పెడుతుంటారు మన ఇంట్లో పిల్లలను కానీ అలాగే భార్యాభర్తలను కూడా మన లేకుండా చేసి సర్వ సర్వ నాశనం చేయడానికి ఏదేదో ప్రయోగాలు చేసి మనల్ని ఇబ్బంది పెడుతున్నారు తిరిగి వాళ్ళని శత్రు శేషం శత్రు శేషం అంటే కుటుంబ కుటుంబాన్ని అంతం చేయొచ్చు మనం ఈ యొక్క శ్మశాన చేతపడితో కేవలం రెండు రోజుల మార్పును గమనిస్తారు మీరు ఎన్నెన్నో చోట్ల తిరిగి దొంగబాబున మీ మోసపోయి విసిగిపోయినట్లయితే గురుగారి యొక్క నెంబర్కి ఫోన్ చేయండి చేసి మీకున్న ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది నాకు చాలామంది ఫోన్ చేసి అడిగారు గురుగారు ఎన్నెన్నో డబ్బులు పోయాయి ఎంతోమంది మోసం పోయి చేశారని నేను ఒకటే చెప్తున్నాను ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఫోన్ చేయండి టైంపాస్ మాత్రం ఫోన్ చేయకండి మీకు నమ్మకం ఉందనిపిస్తేనే ఫోన్ చేసి మాట్లాడండి సేపు